యజమానస్య శరీర ఆరోగ్యదాబల సిద్ధ్యర్థం ఆయురారోగ్య మహదైశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య శరీర అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం వరసిద్ధి విఘ్నేశ్వర ఓం గణేశాయ నమః, ఓం పరమోదయామి ఏకందాయ నమః, ఓం గణపోదయామి సర్పణాయ నమః, ఓం గణేశాయ నమః, వాహనాయ నమః, ఓం పూజయామి హేరంబాయ నమః, ఓం గణేశ పూజయామి గణనాథాయ నమః, ఓం నాభి పూజయామి గణేశాయ ఆనందకర్పూరమంగళ సుందర నీరాజనం మహాగణాధిపతిదేవతాభ్యదేవాస్య ఆనందకర్పూరమంగళ సుందర నీరాజనం పాద్యం సమర్పయ. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why ఈశ్వరాయ పరమహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ.
మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తనయుడు నిన్న ఉదయం అగ్ని ప్రమాదానికి గురయ్యారు. అంత బాధలో కూడా గిరిజన సంక్షేమం కోసం ఆయన అరకు పర్యటనలో ఉండి ప్రజా శ్రేయస్సే ముఖ్యంగా, అంత బాధని కూడా గుండెల్లో దాచుకుని గిరిజన యొక్క ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని తన తనయుని చూడడానికి సింగపూర్ వెళ్ళారు. భగవంతుడి దయ వల్ల పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రజాహిత కార్యక్రమాలు, ప్రజా శ్రేయస్సు కోసం ఆయన పడిన కష్టం, ఆయన చేసిన పుణ్యం ఇవాళ మార్క్ శంకర్ గారికి ఆయుర ఆరోగ్యాలతో కోలుకుని చక్కగా ఆయన ఆరోగ్యం కుదుటపడింది. ఆయన ఆరోగ్యం సంపూర్ణంగా కోలుకోవాలని చెప్పి మా వరసిద్ధి వినాయకుడు దేవస్థానంలో ఇవాళ మార్క్ శంకర్ గారి ఆరోగ్యం కోలుకోవాలన్న ఉద్దేశంతో ఆయన గురించి ఇక్కడ అందరం కూడా పూజా కార్యక్రమం చేశాం. భగవంతుని ఆశీస్సులతో మార్క్ శంకర్ సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో తిరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.